జై జగన్ అన్న నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హస్బెండ్ని నా ఇద్దరు పిల్లలు మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను మీరు చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను మీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి మనసుకి ఎంత గాయమైనా దేహానికి ఎంత గాయమైనా మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము ఇంత దాకా తీసుకొచ్చినమ్మా అన్నకి కృతజ్ఞలు ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నానన్నా తప్పకుండా మీరు మాకు సాయం చేశారు చాలా పెద్ద సాయం చేశారు ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జగన్ మీరు నెక్స్ట్ సీఎం మీరే సార్ నమస్కారం అండి అమ్మా ఇక్కడ ఫ్రంట్లో డీడ్రెస్లో ఉన్నారమ్మా చెప్పండి సార్ ప్రసాద్ కదా ప్రసాద్ ప్రసాద్ కదా పేరు గొల్తి బాలచందర్ సార్ బాలచంద బాల బాలచందర్ బాలచందర్ బాల బాలచంద్ర థ్యాంక్ యూ బాలచందర్ అన్ని రకాలుగా నీ కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ తోడుగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది కీప్ ఎప్పుడు మనుషులు పెట్టుకో అన్ని రకాలుగా ధన్యవాదాలు సార్ బార్గవ్ కూడా వెరీ ఫేర్గా కూడా చెప్పినాను అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తా ఒక్కసారి పిల్లలు పిల్లలు ఒక్క బాట జై జై అటు సైడ్గా